నల్గొండ జిల్లా అంటేనే ఎంతో చరిత్ర కలిగిన జిల్లా అని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత తెలిపారు. రాజ్యాలు, ప్రజా ఉద్యమాలు, విప్లవాత్మక ఆలోచనలు కలిగిన ప్రాంతమన్నారు. జాగృతి జనంబాట కార్యక్రమంలో భాగంగా నల్గొండ విచ్చేసిన తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత స్థానిక మనోరమ హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ బీఆర్ఎస్ను తిట్టి తిట్టి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఏం చేస్తోందని ప్రశ్నించారు. ఎస్ఎల్బీసీ, నక్కలగండి, డిండి ప్రాజెక్టులు ఎప్పుడు పూర్తి చేస్తారని, సుంకిశాల ప్రమాదంపై కాంట్రాక్టు సంస్థపై ఎందుకు చర్యలు తీసుకోలేదన్నారు. మెఘాతో సీఎం రేవంత్ రెడ్డి మంత్రులది ఫెవికాల్ బంధం ఏంటని అన్నారు. కృష్ణానది నీళ్లు తేవడంలో అలసత్వం ప్రదర్శిస్తే సీఎం ఇంటి ముందు ధర్నా చేస్తామన్నారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి నాతో ఏం పంచాయతీ అని తమ పార్టీ కార్యకర్తలను ఎందుకు అరెస్టు చేయించారని ప్రశ్నించారు. జాగృతితో పెట్టుకున్నోళ్లు ఎవరూ బాగుపడలేదని, ఇప్పుడు రాజకీయాలు చేయడానికి రాలేదన్నారు. రాజకీయాలు చేసినప్పుడు గట్టి పోటీదారులను పెడతామన్నారు. ముందు ప్రజల దగ్గరికి వెళ్లి వాళ్ల దుఃఖాన్ని చూడాలని హితవు పలికారు.
స్కూల్కి పోయినాం నిన్న దేవరకొండ. ఆ స్కూలు మీ అందరు కూడా వార్తలలో తెలిసి ఉంటుంది, కొంపల్లి పాఠశాల. నీళ్ళు వస్తే మునిగిపోతే పిల్లలందరూ తాడు పట్టుకొని ఈదుకుంటూ బయటికి రావాల్సిన పరిస్థితి ఉంటుంది. అది బీఆర్ఎస్ హయాంలోనే అయింది. ఐదు ఎకరాలు జాగా ఇచ్చి ఓన్లీ హాస్టల్ అయింది, స్కూల్ కాలే. సో ఎక్కడైతే పడుకుంటారో అక్కడనే క్లాస్ రూమ్ చదువుకోవాలి. సో పడుకుంటప్పుడు నైట్ డ్రెస్, పొద్దున్న లేస్తే స్కూల్ డ్రెస్, అంతే తప్పితే అసలు ఇంకో పక్క బిల్డింగ్ లేదు. ఆ పిల్లల పరిస్థితి దారుణంగా ఉంది. నాలుగు వందల యాభై మంది పిల్లలు ఉంటే ఓన్లీ ఇద్దరు వర్కర్స్ ఉన్నారు బాత్రూమ్స్ క్లీన్ చేయడానికి. పిల్లలకు లాండ్రీ చేసేటోళ్ళు ఎవరు లేరు, బట్టలు వాళ్ళ వాళ్ళే ఉతుక్కోవాలి. ఎంత అన్యాయం ఇది! మీరు తిట్టి తిట్టి వచ్చారు కదా బీఆర్ఎస్ గవర్నమెంట్ను. ఆ మెటర్నిటీ హాస్పిటల్లో చిన్న చిన్న పిల్లలు, ప్రీమీ బేబీస్ పుట్టిన వాళ్ళు కూడా ఒక్కొక్క ఇంక్యుబేటర్కి ఇద్దరిద్దరు పడుకోబెట్టారు. ఐసీయూలో పిల్లల ఐసీయూలో కూడా ఒక్కొక్క బెడ్లో ఇద్దరిద్దరిని పడుకోబెట్టారు. వాళ్ళు సేవ చేస్తున్నారు, డాక్టర్లు చేస్తున్నారు, నర్సులు చేస్తున్నారు. కానీ రాజకీయ నాయకులుగా మనం ఫెయిల్ అవుతున్నాం. ఎక్కువ బెడ్లు ఇవ్వలేకపోతున్నాం, ఎక్కువ ఫెసిలిటీ ఇవ్వలేకపోతున్నాం, ఎక్కువ స్టాఫ్ని పెట్టలేకపోతున్నాం. హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ అని ఒకటి ఉంటుంది. ఇది నేను ఎక్కడ పోయినా హాస్పిటల్ ఎందుకు పరిశీలిస్తున్నా అంటే రోజు రోజు ఉండే ఖర్చులు ఉంటాయి హాస్పిటల్లో, హ్యాండ్ క్యాష్ అవసరం అవుతుంది. ఇక్కడ ఏడు వందల డెబ్బై పడకల హాస్పిటల్ నల్గొండలో మేనేజ్ చేయాలంటే లక్ష లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు అవుతుంది నెలకు, డాక్టర్ చేత రోజుకు సారీ. అసలు కనీసం సూపరింటెండెంట్ గారి చేతిలో పెట్టి క్యాష్ లేకపోతే ప్రతిదానికి ఈయన పైకి రాయాలి, పైకి వెళ్ళి జవాబు రావాలి, వచ్చిన తర్వాత అడ్జస్ట్ చేసుకోవాలంటే ఇంత లోపల జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోతుంది.
ఇవాళ మేము పీడియాట్రిక్ వార్డుకు పోయినాం. పాప ఒక ఆమె కంప్లీట్గా అచేతన స్థితిలో పడిపోయి ఉంది. ఏం చేయలేకపోతున్నారు వైద్యులు. ఏమైందన్నా, ఎందుకు, ఏం డాక్టర్ గారు ఏంది అంటే, ఎంఆర్ఐ లేదు మేడం, ఇక్కడ ఇబ్బంది ఉంది, మీరు పంపితే నీలోఫర్కి పంపాలి. సరే వాళ్ళని అడిగినాం, నీలోఫర్కి పోతారమ్మా మరి అంటే, చేతిలో రూపాయి లేదమ్మా ఎట్లా పోవాలి అంటే దయనీయమైన పరిస్థితి. నేనేమంటున్నా, ఎవరి మీద విమర్శ కాదు, ఇది పాలిటిక్స్ కాదు, ఇప్పుడు పాలిటిక్స్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇంకా మూడేళ్ళు టైం ఉంది ఎన్నికలు రావడానికి. లాస్ట్ వన్ ఇయర్లో పాలిటిక్స్ చేసుకోవచ్చు. జాగృతి ఇమీడియట్గా మా జిల్లా నాయకులు లేదు లేదని అంబులెన్స్ బుక్ చేసి వాళ్ళే పంపించారు. మా తమ్ముడు సందీప్ వాడు బాధ్యత తీసుకొని పంపించేసిండు నీలోఫర్కి. అట్లా ఎంత అటెండ్ అవుతాం, ఎంతకని చేస్తాం, ఎవరెవరు చేస్తాం. జాగృతులు వచ్చి జనం బాట బట్టి మేము హాస్పిటల్ పోయే వరకు జిల్లా మంత్రి గారికి హాస్పిటల్ పోవాలనిపించకపోవడం అనేది విచిత్రం. మరి పోన్లే, నేను ఇలా పొద్దున పూట అందుకే పోయొచ్చిన, మరి అన్న మధ్యాహ్నం పోతాడో లేదో గ్యారెంటీ చూసుకుందాం మనం. పోతే ఏం చేంజెస్ చేస్తారో కూడా బరాబర్ చూద్దాం. ఇంకొక మాట, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న పెద్ద మనిషి, అన్న నీకు నాకేం పంచాయతుందన్న, ఏదో మా పిల్లలు రెండు బొమ్మలు రెండు ఫ్లెక్సీలో పెట్టుకుంటే పొద్దుగా లేచి అన్నీ తీసి పారేసిరట. ఎందుకు తీసి పారేసిరని అడుగుదామని పోతే పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసిరట వాళ్ళని. అవసరమా అన్న, ఇద్దరు ముగ్గురు చిన్న పిల్లలు, జాగృతి పిల్లలు ఏదో చేసుకుంటారు వాళ్ళ పని వాళ్ళు. జర మీ పోలీసు వాళ్ళకి చెప్పి మా పిల్లల్ని రిలీజ్ చేపిమని నేను కోరుతా ఉన్నా. రైస్ మిల్స్కి వాళ్ళే దాదాపు ఐదారు లక్షల టన్నులు కొనేస్తారు, మెట్రిక్ టన్నులు. సో ఇంకా సగమే ధాన్యం గవర్నమెంట్ ప్రొక్యూర్ చేయాలి. ఓకే, గవర్నమెంట్ ఇచ్చుకున్న target six point three lakh metric tons కొనాలి, ఆరు లక్షల ముప్పై వేల మెట్రిక్ టన్. అంటే దానికి మినిమం మినిమం వెయ్యి కొనుగోలు కేంద్రాలు అవసరమవుతాయి. మరి ఇప్పటి వరకు మీ ప్రభుత్వం తెరిచింది ఎంత అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న, మూడు వందల డెబ్బై ఐదు కేంద్రాలు తెరిచారు. అందులో లక్ష టన్నులు కూడా కొనలే ఇప్పటి వరకు. అంటే దీని వెనక సీక్రెట్ ఏంది, మతలబ్ ఏంది అంటే, మీరు కొనరు, ఆలస్యం చేస్తారు, ఇంత లోపల మధ్యవర్తులు వచ్చి అగ్వసగ్వ కొనుక్కపోవాలి, దాంతో మీరు బోనస్ ఇచ్చేటటువంటి అవసరం నుంచి తప్పించుకుంటారు. సో నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, త్వరితగతిన ఎక్కువ సెంటర్స్ కొనుగోలు కేంద్రాలు ఎక్కడైతే అవసరం ఉన్నాయో నల్గొండ జిల్లాలో, మిర్యాలగూడ సైడ్ అయితే అవసరం ఉన్న తక్కువ ఉంటాయి, మిగతా చోట్ల ఇమీడియట్గా ప్యాడీ పర్చేస్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. దళితుల పట్ల, గిరిజనుల పట్ల, ఆదివాసీల పట్ల, ఆడబిడ్డల పట్ల, డబ్బు లేనటువంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేని యువత పట్ల ఇంకా కూడా వివక్ష కొనసాగుతుంది. అది మారాలంటే అనేక మార్గాలు ఉంటాయి. ఒకటి బీసీలకు రిజర్వేషన్లు, రెండు విద్యార్థులకు యూనివర్సిటీలలో మళ్ళీ ఎన్నికలు రావాలి, దానికోసం జాగృతి ప్రయత్నం చేస్తుంది. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆనాడు విద్యార్థుల ఎన్నికలను రద్దు చేసిండ్రు. ఇలా కొత్త లీడర్స్ ఎక్కడికి వస్తారు?
जो ऑलरेडी सियासत में है उनके बिटिया या बेटे सियासत में आते, नए लोगों को कैसे बनाना, बनाने वाले प्लेटफॉर्म जो है वो यूनिवर्सिटीज है। अब यूनिवर्सिटीज में वो प्लेटफॉर्म बंद कर दिए तो जो ऑलरेडी सियासत में है उन्हीं के बच्चे वापस सियासत में आते। नए नए बच्चे जिनको पॉलिटिकल बैकग्राउंड नहीं है उनको अगर पॉलिटिक्स में लाना है तो स्टूडेंट यूनियन इलेक्शंस कंडक्ट होना इस स्टेट में बहुत ही ज़रूरत है। खवातीनों का एम्पावरमेंट के लिए, चाहे वो फाइनेंशियल हो चाहे पॉलिटिकल हो, उनके लिए अलग अलग काम लेना है। उनके लिए एक लीडर नाम से प्रोग्राम तेलंगाना जागृति ने लॉन्च किया है। We will train our women. మా ఆడబిడ్డలకు శిక్షణ ఇస్తాం. ఎందుకంటే రేపు పొద్దున అరవై తొమ్మిది మంది ఆడబిడ్డలు ఎమ్మెల్యేలు అవుతారు. డీలిమిటేషన్ అయితే ఉమెన్ రిజర్వేషన్.